సమంత ఎంగేజ్మెంట్ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. అయితే సోషల్ మీడియాలో మనం చూసినట్టయితే సమంత ఎంగేజ్మెంట్ ఫోటోలు తను సెలబ్రేట్ చేసుకునే విషయం చాలా వైరల్ అయింది. నిజానికి నాగ చైతన్య సమంతల పెళ్లి చాలా ఘనంగా జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే అటు క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఇటు హిందూ సాంప్రదాయం ప్రకారం ఇద్దరు కూడా చాలా ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పైగా అక్కినేని కుటుంబంలో నాగ చైతన్యది ఒక మాటలో చెప్పాలి అంటే మొదటి పెళ్ళనే చెప్పుకోవచ్చు. అంటే అప్పటికి ఇంకా నాగార్జున వాళ్ళ అన్నగారు పిల్లలకు కూడా పెళ్లిళ్ళు కాలేదు. ఫస్ట్ నాగ చైతన్య పెళ్లితోనే స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. అయితే ఇక సమంత నాగ చైతన్యల పెళ్లి డెస్టినేషన్ లో జరిగినప్పటికీ కూడా ఇక ఎంగేజ్మెంట్ కానీ లేకపోతే రిసెప్షన్ కానీ అసలు ఒకదాని తర్వాత ఒకటి అద్భుతంగా జరిగే పెళ్ళిళ్ళు రెండు. కానీ ఆ తర్వాత వాళ్ళకి ఆ పెళ్లి నుంచి చేదు జ్ఞాపకాలే మిగలడంతో ఇక ఎంగేజ్మెంట్ విషయంలో సమంత ఎక్కడా కూడా ఎవరిని పిలవకుండా జస్ట్ తనకు కావలసిన వాళ్ళతో మాత్రమే ఆ ఎంగేజ్మెంట్ సెలబ్రేషన్స్ ని పూర్తి చేసుకుంది. నాకు ఈ రోజు చాలా అద్భుతమైన రోజు, నేను చీకట్లో నుంచి వెలుగులోకి వస్తున్న రోజు అని చెప్పేసి తను కొన్ని ఫోటోలను షేర్ చేసుకుని అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే సమంతను చూసిన వాళ్ళందరూ కూడా మీరు మయోసైటిస్ తో బాధపడుతూ చాలా చిక్కిపోయి బాధగా అనిపించారు, మిమ్మల్ని చూస్తుంటే ఎంతో బాధగా అనిపించింది, కానీ ఫస్ట్ టైం మిమ్మల్ని ఈ రకంగా ఒక వెడ్డింగ్ లుక్ లో చూడటం చాలా హ్యాపీగా అనిపించిందని. అయితే ఎంగేజ్మెంట్ ఎవరికి చెప్పకుండా చేసుకున్న పెళ్లి మాత్రం దయచేసి మా అందరికీ చూపించేలాగా మీరు లైవ్ ఇవ్వాలి అంటూ పెళ్లి గురించి ఎన్నో కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.